చేతులు ఏం లేదు కదా, కాబట్టి 5,000 ఎకరాలకైనా తప్పనిసరిగా వాటర్ ఇప్పుడు పూర్తి స్థాయిలో.
5,000 ఎకరాలు ఆధారం.
5,000 ఎకరాలు
ఏం లేబా.
ఇది ఒక బట్టి అన్నట్టు.
యాక్చువల్లీ తమరికి తెలుసు, ఆల్రెడీ గౌరవనీయులు శాసనసభ్యులు మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రైతు ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, నీటిపారుదల శాఖ అధికారులు మరియు ఇక్కడ ఈ దేవాదుల పంపింగ్ నుండి మెయింటైన్ చేస్తున్న ఇంజనీరింగ్ అధికారులు అందరం కలిసి కూడా రావడం జరిగింది. పంప్ హౌస్లో మోటార్ కెపాసిటీ చూసాం. అక్కడ నుండి ఏదైతే ఈ 3.5 ఈ పైప్ లైన్ వద్ద డ్యామేజ్ ఉందో ఆ డ్యామేజ్ వద్ద కూడా బై వాక్ సార్ మీడియా మిత్రులు కూడా ఇక్కడికి రావడానికి కిలోమీటర్న్నర అందరం కూడా రైతులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దానిలో కూడా వెళ్ళి అది దూరం చూడడం కూడా జరిగింది. అందులో లోపల వెల్డింగ్ ఆల్రెడీ వర్కర్స్ పనిచేయడం జరుగుతూ ఉంది. వాళ్ళను మేము అడిగిన క్రమంలో ఇప్పటికి మాకు 3 రోజులు అవుతుంది సార్, మేము రేపటి వరకు కంప్లీట్ చేయొచ్చు అని ఆశిస్తూ ఉన్నాం. ఒకవేళ ఇఫ్ ఇంకేదైనా తేడా వస్తే చేసిన దాంట్లో కింద కూడా ఈ 3-4 ఫీట్ల వాటర్ కింద ఇంకా ఉంది, తోడేసినా కూడా ఉంది. ఇక్కడ కనుక వెల్డింగ్ మళ్ళీ పెట్టాలంటే అవసరమైతే ఆ కింద నీళ్ళు కూడా మేము తోడాల్సిన అవసరం ఉంటుందని చెప్పి వారు అంటా ఉన్నారు. కాకపోతే డి గారు ఏంటంటే ఆ కిందిది అవసరం రాకపోవచ్చు, ఈ పై వరకు ఉన్న దానికి వరకే రేపటి వరకు అయిపోతుంది వారు చెప్పడం జరిగింది. ఏంటంటే అంటే ఏ లెక్కన చూసినా కూడా ఇదంతా కూడా మీరు చూడండి అక్కడ, దయచేసి ఒకసారి అటు చూస్తే అదంతా కూడా వాళ్ళు ఎంత అరబుల్గా చేసిండ్రో వాస్తవం కూడా సాహసం చేసుకొని లోపలికి పోవడం కూడా చేయడం కూడా దాన్ని కంప్లీట్ చేయాలంటే కూడా మినిమం 4 డేస్ అనేది ఈ పనికే 2 రోజులు పడుతుందని ఇక్కడ క్లియర్గా ఉంది. ఇంకో రోజు అడిషనల్ కూడా పట్టొచ్చు అని అంటున్నారు. మొత్తం మీద వాళ్ళు 4 నుంచి 5 రోజులలో మేము మోటార్లు ఆన్ చేస్తామని వారు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ పరిస్థితి చూస్తే ఏదైతే 25 రోజుల కిందనే మోటార్లు ఆన్ చేసి నీళ్ళు ఇస్తామని చెప్పిన ఆ డిపార్ట్మెంట్ అధికారులు ఇప్పటి వరకు ఇవ్వకపోగా ఇప్పుడు చూస్తే కూడా ఇంతవరకు ఆ పరిస్థితి ఉంది. అంటే ఈ వాటర్ ద్వారా, ఈ పంపుల ద్వారా వచ్చే నీటితోటే మేము పూర్తి ఆయకట్టుకు ఇస్తామని చెప్పి ఆ రోజు నీటిపారుదల శాఖ అధికారులు, తర్వాత ఈ దేవాదుల పర్యవేక్షణ చేస్తున్న చీఫ్ ఇంజనీర్ విజయభాస్కర్ సార్ కూడా గౌరవ శాసనసభ్యుడికి 1కి 10 మార్లు మాట్లాడితేనే, వారు మాట్లాడిన మీద నిర్దిష్టమైన హామీ ఇస్తేనే ఈ అధికారుల పర్యవేక్షణ, అధికారుల సూచన మేరకే మన తైబందిని పూర్తిగా ప్రకటించాం. ఈలోగా నార్మల్లోకి రైతులు కూడా వెళ్ళడం కూడా జరిగింది. కానీ పరిస్థితి చూస్తే ఏంటంటే ఇప్పుడు గౌరవ పాకాల డి గారు చెప్పారు 1.7 TMCల వాటరే ఉంది. అందులో క్యారోవర్ సిస్టమ్ ప్రకారం పోతే 30 ఫీట్స్ 30 MCFT తీసేస్తే 1.25 వరకే వాడుకోవడానికి అవసరం ఉంది. అంటే ఇంకా అదనంగా 1.25 వాటర్ ఈ పైపుల ద్వారానే రావాలి.
నువ్వు అడుక్కొని పోతున్నట్టు ఇక పోతలేవు, అడుక్కొని పోలేదా?
అంటే ఇప్పుడున్న వాటర్ 50% కూడా సరిపోతున్నది వాళ్ళ లెక్క, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థం అవుతుంది.
మళ్ళీసారి చేస్తాను.
ఇంకా 1.25 గౌరవ దేవాదుల డి గారు కూడా చెప్పారు, ఏది 40 రోజులు 300 క్యూసెక్ల నీరు రోజు కనుక పోస్తే మేము 1.25 వాటర్ను లిఫ్ట్ చేయడానికి వీలుంటుంది. అది కూడా ఇంటెక్ వెళ్ళు తుపాకులగూడ నుంచి బీంగాన్పూర్లో, బీంగాన్పూర్ నుంచి రామప్పలో, రామప్ప నుండి వాడుకోవడానికి.
చేయాలి
ఎందుకంటే ఎక్కడైతే పంప్ హౌస్ ఉందో రామప్పలో, ఆ రామప్ప చెరువు కాడ 20 ఫీట్ల పైకున్న వాటర్ మాత్రమే ఆ గ్రావిటీ మీద ఈ పంప్ హౌస్కు నీళ్ళు వస్తాయి.
భయ్యా.
అంటే 20 ఫీట్ల కనుక తక్కువతే అక్కడ చుక్క నీరు కూడా ఈ పంప్ హౌస్ మోటార్ల కాడికి నీళ్లు రావు. మనం చూసాం ఇప్పుడు. అంటే ఆ పైకి వచ్చేది ఇప్పుడు ఇలా 25 ఫీట్లే ఉన్నాయి. వారు అనేది ఏంటంటే ఈ మోటార్ కనుక చక్కగా నడిస్తే వారం 10 రోజుల ఆ లెవెల్ పోతుంది. అంటే ఇవన్నీ కూడా ఎట్లున్నదంటే ఇది మానవులు మాట్లాడుకున్న కన్నా యంత్రాల మీద ఆధారంతో ఈ వ్యవస్థ కనబడతా ఉంది, మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం ఇదంతా కూడా ప్రత్యక్షంగా చూసాం. రైతు ప్రతినిధులు అందరం కూడా ఎక్కడ పాకాల కింద ఏ రైతాంగం మీద ఎవరికి కోపం లేదు. కానీ రేపు సాగులోకి వెళ్ళాక పొట్ట దశలోకి లేకపోతే ఇంకా సగం పనిలోకి వెళ్ళిన తర్వాత భారీ ఎత్తున నష్టం జరిగితే దీనికి ఎవరం బాధ్యులమవుతాం? ఆ రోజు పడే గోస ఎక్కువ ఉంటుంది. కానీ ఒక తాపత్రయంతో అధికారుల మాటల మీద నమ్మకం లేకనే గౌరవ శాసనసభ్యులు ప్రత్యక్షంగా మీరు వెళ్ళి చూసిరండి అని చెప్పి పంపడం జరిగింది. ఇదంతా కూడా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీతో పాటు రైతాంగ ప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది, చూసాం. ఇదే రిపోర్టు మీరు అధికారులు చెప్పారు. మేము కూడా గౌరవ శాసనసభ్యుడు గారికి ఇదంతా కూడా చెప్పడం జరుగుతుంది. తదుపరి నిర్ణయాన్ని వారికి నీటిపారుదల శాఖ అధికారికే వదిలేయడం జరుగుతుంది. Thank you, నమస్కారం.